సలివిడికి అయితే బియ్యం నానబోసానండి. ఇదేంటంటే రెండు కేజీల బియ్యం నైట్ అంతా, అంటే ఒక పన్నెండు పదమూడు గంటలు బియ్యం నానేసాక వడేసుకోవాలి. శుభ్రంగా నీళ్ళన్నీ వచ్చాక మరగ పంపించేసాను. ఇప్పుడు బెల్లం అయితే తీసుకొని ఒక ఒక చెమ్ము నీళ్ళు పోసుకున్నాను. అంటే ఒక లీటర్ నీళ్ళు పోసుకొని ఒక కేజీన్నర బెల్లం తీసుకున్నాను. రెండు కేజీల బియ్యానికి కేజీన్నర బెల్లం అయితే సలిపిండికి సరిపోతుండే. ఇప్పుడు పాకం అయితే పొంగొచ్చింది. పాకం పర్ఫెక్ట్గా చూపిస్తాను, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. రెండు నిమిషాలు వీడియోని పెడుతున్నా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. నేను ఇంత కష్టపడి వీడియో పెడుతున్నా కానీ యూస్ రావట్లేదు ఈ మధ్య. ఓకేనండి, ఇప్పుడు పాకం అయితే చూద్దాము. చూసారా, పాకం అయితే పొంగొచ్చింది, బాగా ఉడుకుతుంది తుకతుక అనేది మనకైతే. పాకం ఇంకా రాలేదండి, ఒక వరుస చూసా కదా, రాలేదు, ఇంకా రావాలి. ఈ లోపల మరకాడ నుంచి పిండి తెచ్చారు. అదిగోండి, పిండి మనం అలా గట్టిగా పట్టుకుంటే ముద్ద అయిపోవాలి, మన చేతితో తడిగా ఉండాలన్నమాట. సలివిడి పిండి అనేది మనం తడి బియ్యం పిండి వేస్తున్నాం కాబట్టి ఇంకా అట్లా ఉండాలి, కొంచెం బరక ఏమి ఉండకూడదు, మెత్తగా ఉండాలన్నమాట పిండి అనేది. ఇప్పుడైతే పాకం చూపిస్తున్నా చూడండి, పాకం పర్ఫెక్ట్గా వచ్చేసింది. నాకు అర్థమైపోయింది, కానీ మీ అందరి కోసం చూపిస్తున్నాను నేను. అదిగో ఉండలాగా వచ్చేసింది చూసారా, ఆ ఉండ గోళీలాగా రావాలి. అది అనేది గట్టిగా ఉండకూడదు, అలానే మెతగ్గా ఉండకూడదు, రౌండ్గా అలా వచ్చేసింది చూసారా. ఇంక ఇప్పుడు మనం దించేసుకోవచ్చు. పాకం పర్ఫెక్ట్గా పాకం వచ్చింది. పాకం అంచులు మాడకుండా ఉండాలని ఇంకోసారి కలిపి దించేస్తున్నానండి నేను. ఇదిగోండి, ఇదైతే కొంచెం కొంచెంగా పిండి పోసుకుంటూ కలుపుకోవాలండి, ఒకేసారి కలపకూడదు. పిండి అనేది మనం ఒకరోజు లూజుగా ఉంచుకోవాలి, ఎందుకంటే ఒక నైట్ నిద్రగాయాలంటారు కదా సలివిడి. మన ఇంట్లో తెల్లారి పంపిస్తాం, ఎక్కడికి పంపించినా కొంచెం లూజు ఉంటే తెల్లారేసరికి సెట్ అయిపోద్ది అనమాట. టైట్గా ఉంటే ఇంకా గట్టి పడిపోద్ది మనకి. ఆ మాత్రం కొంచెం లూజుగా ఉంచుకోవాలి. లాస్ట్లో ఆ లూజ్ ఎలా ఉండిద్దో అది ఇలా ఉండాలన్నమాట. ఆ లూజ్ అనేది అలా లూజుగా ఉంటే బాగుండిద్ది. నేను జీడిపప్పు, నెయ్యి, కొబ్బరి ముక్కలు, గసగసాలు అన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాం ఒక గిన్నెలో. అవన్నీ ఇంక ఇప్పుడు ఇందులో పొయ్యాలి. లాస్ట్లో పొయ్యాల్సి వచ్చింది, కానీ నే ఏం జరిగిందంటే అది ఆ క్లిప్ పెట్టడం మిస్ అయింది. ఇంక ఇప్పుడు ఇలాగా చేసుకొని మీరు అవన్నీ దీంట్లో పోసేసుకోండి, పర్ఫెక్ట్గా ఉండిద్ది. Thank you so much.